నీ రక్షణ వల్ల ఏం కలిగిందంట? గొప్ప మహిమ కలిగింది. ఈరోజు సంతోషంగా సమాధానంగా దేవుడున్నాడనేటువంటి గొప్ప ధైర్యముతో నిబ్రతతో సాగిపోతూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి రక్షణలో మనకు దేవుడు మహిమను కలుగజేశాడు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. ఈరోజు మనము దేవుని చేత మహిమపరచబడ్డాం. ఒక వెలుగుగా తేజరిల్లాలని, దేవుని ప్రతిబింబాన్ని మనలో చూపించాలని, ఆ తర్వాత రక్షణలో రక్షణ వలన మహిమగల రాజ్యాన్ని మనం పొందుకోబోతున్నాం. రక్షణ లేని వారికి మహిమ లేదు. చూసారా? రక్షణ లేని వారికి ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మహిమను పొందలేని మనకు రక్షణ ద్వారా ఏమిచ్చాడు దేవుడు? మహిమనిచ్చాడు. గుర్తుపెట్టుకోవాలి. ఎవరమైనా కావచ్చు, ఏ వంశములో పుట్టిన వారమైనా కావచ్చు, ఎంత చదువుకున్న వారమైనా, ఎంత స్థితిగతులు కలిగిన వారమైనా రక్షణ లేదు. యేసు మన హృదయంలోకి రాలేదు. సత్యమైన దేవుడు మన అంతరంగంలో మనం కలిగి ఉండలేదు. శాపము పాపములో మనము బ్రతికాము. ఇప్పుడైతే రక్షణ పొందుకున్నాము. రక్షణ వలన మనకేం కలిగిందంట? మహిమ కలిగింది. కాబట్టి ప్రియులారా, మనము మహిమకు అర్హులమి. రక్షణ పొందుకున్నాం కాబట్టి యేసయ్య రక్తములో పాపాలు కడుక్కున్నాం. యేసయ్య నామాన్ని అంగీకరించాం. యేసయ్య నిజ రక్షకుడు. ఆయన ద్వారానే పాప క్షమాపణ పొందుకుని ఆయనే మార్గమై ఉన్నాడు. ఆయన మార్గంలో నడిచి ఆయన సత్యాన్ని అనుసరించి జీవిస్తే పరలోకానికి చేరుకుంటాననే ఆ నమ్మకం నీకు వచ్చింది. అందుకని నువ్వు మారు మనసు పొందావు, పాప క్షమాపణ పొందావు, బాప్తిసం పొందావు, దేవుని ఆత్మ పొందుకున్నావు. కాబట్టి నువ్వు రక్షించబడిన వ్యక్తివై మహిమకు అర్హుడివి, అర్హురాలివి. మహిమగల రాజ్యం చూసారు? ఏం రాజ్యమో చెప్పండి? మహిమగల రాజ్యము. ఈరోజు ఈ సంఘాన్ని ఎఫెసీ పత్రికలో అంటాడు, ఐదవ అధ్యాయము, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై ఏడు.
క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది తన కొరకైనను మందైనను ఇది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను.
మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట నేను దాన్ని నిలవబెట్టుకున్న వలనని. చూశారా? ఏ సంఘం అంటే ఇది చెప్పాలా? మహిమగల సంఘముగా ఎలా మారింది? దేవుడిచ్చే గొప్ప రక్షణ పొందుకున్నావు, రక్షణలో జ్ఞానాన్ని పొందుకున్నావు, రక్షణలో సత్యాన్ని హృదయంలో స్థాపించుకున్నావు ప్రియులారా. కాబట్టి నీవు మహిమగల సంఘం ఇది. మహిమ పొందుకున్నావు, మహిమ పొందుకో, మహిమలోకి వెళ్ళబోతున్నావు.